అంటే what is the worst challenge that you faced and the best challenge that you have taken up ఈ సినిమా గురించి చెప్పాలంటే?
వర్స్ట్ బెస్ట్ రెండు ఒకటే సార్.
ఏంటది?
రెండు ఏంటంటే మనకు కంఫర్ట్ జోన్ దాటి వెళ్ళిపోవడమే. చాలా సీక్వెన్స్లు ఇందులో నిజంగా చెప్పాలంటే అది పేపర్ మీద ఉన్నప్పుడు అచీవ్ చేయగలమా లేదా అంటే కాన్ఫిడెన్స్ నాకు లేదు. బట్ చేద్దాము అని ముందుకు వెళ్ళిపోవడంలో అది వర్కౌట్ అయింది సార్. అంటే ఏదో నిజంగానే యూనివర్స్ సాయం చేసినట్టు అలా అలా ఈ సినిమాకి వర్కౌట్ అయింది. సో ఎందుకు వర్స్ట్ అన్నానంటే రిసోర్స్ లేదు, ఉండదు అనే ఒక భయం వల్ల చిన్న చాలా రోజులు భయంగా అనిపించేది. దిగేసి కంప్లీట్ చేసిన తర్వాత ఇంతే కదా ఛాలెంజ్ అంటే అని అనిపించేది. సో అందుకని రెండు ఉండేవి సార్ ఈ సినిమాకి.
ఓకే, ఒకటే అయిపోయింది. రిసోర్సులు లేవని ఎందుకు అనుకున్నారు మీరు?
అంటే రిసోర్స్లు ఉన్నాయి సార్, అంటే అట్లా నేను వేల కోట్లు పెట్టలేము కదా సార్. ఆల్రెడీ ఒక ఎక్స్ అమౌంట్ దాటి పెడుతున్నారు ప్రొడ్యూసర్స్ కూడా ఈ సినిమాకి. మా విశ్వ గారు ఆ ఎక్స్ ఆల్రెడీ దాటేశాను నేను.
ఓ,
ఇంకా దాటేసినప్పుడు కూడా మళ్ళీ ఇంకా అడగలేము, at the same time deliver చేయాలి. అదేమో మనకే తెలియని సెటప్. ఇప్పుడు ఆ బర్డ్ ఉంది సార్, ఆ బర్డ్ ఎలా తీయాలి, ఎలా చేయాలి, నాకు మాత్రం ఐడియా ఏముంటుంది సార్, జస్ట్ రెఫరెన్స్లే ఉన్నాయి. ఎక్కడో కొన్ని సినిమాల్లో రెఫరెన్స్లు ఉన్నాయి, వాళ్ళు ఎట్లా చేసి ఉంటారు, వీళ్ళు ఎట్లా చేసి ఉంటారు అని బయట కనుక్కుంటే వాళ్ళు 2 ఏళ్ళు 3 ఏళ్ళు చెప్పారు.
ఏదో సంపాతి ఎపిసోడ్.
ఆ ఎపిసోడు అంటే దాన్ని క్రియేట్ చేయడము, దానికి ఓవరాల్ దాన్ని డిజైనింగ్ ప్రాసెస్ నుంచి ఎగ్జిక్యూషన్ వరకు 2-3 ఇయర్స్ ప్రాసెస్ అది. బట్ ఫైనలీ ఈ గచ్చిబౌలి మణికొండ ఏరియాలోనే అచీవ్ చేసామనేది చాలా షాకింగ్గా ఉంది నాకు. మొత్తం ఇక్కడే చేసేసాము, హోమ్ గ్రౌండ్ టాలెంట్తో చేయగలమా అంటే అది విశ్వగారు నమ్మారు చేయగలమని. ఇవి చేసే స్టార్ట్ అయ్యే టైంలో ఎప్పుడూ క్వశ్చన్ మార్క్తోనే స్టార్ట్ అవుతాయి సార్. ముందుకు వెళ్ళాక వాటికి ఏదో రకమైన సొల్యూషన్ వస్తుంటుంది, ఆన్సర్ వస్తుంటుంది. అందుకని ప్రతి ఎపిసోడు ఒక రకమైన క్వశ్చన్ మార్కు, ఛాలెంజు ఇవన్నిటితో స్టార్ట్ అయ్యి ఫైనలీ ఒక చిన్న విక్టరీతో we finished.
అంటే మీరు పేపర్ మీద ఈ కథ రాసుకున్నప్పుడు, ఈ కంటెంట్ ఒక స్టోరీగా తయారు చేసుకున్నప్పుడు you are not sure of this success.
Success కాదు సార్, ఆ బ్లాక్స్ పుల్ ఆఫ్ చేస్తామనే దాని మీద భయం. ఆ బ్లాక్స్ని ఎగ్జిక్యూట్ చేసి పుల్ ఆఫ్ చేయగలమా ఉన్న రిసోర్స్లో అనేది భయం సార్.
ఎలా బుల్లాపుల?
ఇప్పుడు ఈ పర్టికులర్ బ్లాక్ని ఇంకొక 20 crores 30 crores ఉంటే పుల్ ఆఫ్ చేయగలమేమో అనే ధైర్యం ఉంటుంది. అది ఉన్న రిసోర్స్కి ఇది పుల్ ఆఫ్ చేయగలమా అనేది భయము.
ఓకే, అంటే మీరు తక్కువ బడ్జెట్ అనుకున్నారండి ముందు?
అంటే అంతే అంతే రీజనబుల్ బడ్జెట్ కంటే కొంచెం ఎక్కువే సార్.
అంటే ఒక రీజనబుల్ బడ్జెట్ అనుకున్నారు.
బట్ స్టిల్ ఈ ఓవరాల్ ఈ కథ అడుగుతున్న స్పాన్కి తక్కువ.
ఓకే, మరి how could you convince the producer అండి?
ఆయన కన్విన్స్డ్, ఆయన చాలా కన్విన్స్డ్, ఆయన మొండిగా ఉన్నాడు, అయిపోద్ది అయిపోద్ది అని.
ఆయనే కన్విన్స్డ్.
ఆ బర్డ్ కూడా ఆయన కన్విన్స్డ్ నాకంటే ముందే.
నేనే చాలా డౌట్గా ఉన్నా, ఇంత స్ట్రాంగ్గా అయినా నమ్ముతున్నా ఏంటి, ఎలా అవుద్ది ఇది అని. బట్ అది ఇన్ the ప్రాసెస్లో iterations number of times work చేస్తూ ఉంటే అది అయింది. సో
అంటే 3 సినిమాలు ఆయనకి వరుసగా కొంచెం చుక్కలు చూపించాయి ఏమండి.
అవును సార్, అవును సార్.
మరి ఈ సినిమాకి సంబంధించినంత వరకు దీని మీద ఎక్కువ ఖర్చు అవుతుంది, అది ఈయనకి బర్డెన్ అవుతుందేమో అన్న ఫీలింగ్ మీకు ఒక డైరెక్టర్గా, ఎందుకంటే ఫైనల్ క్వాలిటీని మీరు అచీవ్ చేయాలంటే వర్క్ జరిగి తీరాలి. How was the dialogue between you and Vishwaprasad గారండి?
లేదు సార్, ఆయన ఈసారి ఆల్ అవుట్ వెళ్ళారు. ఇంకా ఒక పొజిషన్ తర్వాత ఏదన్నా ఛాలెంజ్ ఉంది, ప్రాబ్లం ఉంది అంటే ఇంకొక మల్టీఫోల్డ్ అయినా సరే వెళ్ళిపోదాం. సో ఏప్రిల్ అనుకున్నాం రిలీజ్, జస్ట్ because of కొన్ని కొన్ని అచీవ్ చేయడానికి ఇంకా టైం పడుతుంది అనే ఫీలింగ్ మీద మళ్ళీ పోస్ట్పోన్ చేశాం సార్.
అవును
మళ్ళీ చూసుకొని మళ్ళీ అవ్వదేమో అని ఇంకో పోస్ట్పోన్ చేశాం సార్. 2 సార్లు 3 సార్లు చేశాం సార్ ఇది.
అవును,
ఎందుకంటే క్వాలిటీ ఖచ్చితంగా డెలివర్ చేయాలని. అందులో ఆయన డెసిషన్ 100% అందులో ఉంది.
ఆయన డెసిషనే ఉంది.
ఉంది సార్. ఆయన కూడా వెరీ క్లియర్, ఈసారి మనం క్వాలిటీ రాకుండా రావద్దు బయటికి, ఏదో కాంప్రమైజు అది ఇది వద్దు, చేద్దాం అని ఆయన ఎప్పుడూ పుష్ చేస్తూనే ఉన్నారు.
బట్ ఆయన వరకు మాట్లాడితే, ఎందుకంటే నేను రిలీజ్కి ముందు కూడా ఇంటర్వ్యూ చేశాను ఆయన చేసినప్పుడు ఈ విఎఫ్ఎక్స్లు వాటి గురించి ఆయన he was a bit bitter about it. VFX అంతా ఒక మాఫియా అండి అన్నట్టుగా మాట్లాడారు. బట్ ఆ ఎఫెక్ట్ క్వాలిటీలో కానీ లేకపోతే కనిపించలేదు.
లేదు సార్, ఇది ఆయన హోమ్ గ్రౌండ్ కంపెనీస్ కానీ సార్, డెక్కన్ డ్రీమ్స్ కానీ పిఎంఎఫ్ విఎఫ్ఎక్స్ కానీ.
డెక్కన్ డ్రీమ్స్
డెక్కన్ డ్రీమ్స్లో ఆయనకు షేర్ ఉంది, పిఎంఎఫ్ విఎఫ్ఎక్స్ కంప్లీట్లీ ఆయనదే. సో ఇవన్నీ హోమ్ గ్రౌండ్ కాబట్టి కొంచెం ఆ ఫ్లెక్సిబిలిటీ నాకు యాడ్ అయింది, నాకు ప్లస్.
మీకు ప్లస్ అయింది.
సో ఇంకొక ముగ్గురు కావాలి, ఎక్స్ట్రా కావాలి అన్నా కూడా చిన్న అడ్వాంటేజ్ హెల్ప్ అయింది sir. At the same time ఈ హోమ్ గ్రౌండ్లో అచీవ్ చేసేయచ్చా అనే దగ్గర క్వశ్చన్ మార్క్ ఉండేది, ఇక్కడ చేసేయగలమా ఈ ఎఫెక్ట్స్ అట్ the same time ఈ బర్డ్స్.
అయితే మళ్ళీ ఫారిన్ కంట్రీస్ వెళ్ళిపోవాలా?
యా కొన్ని కొన్ని చోట్ల ఖచ్చితంగా కొంచెం ఫ్రీలాన్సర్స్ని వాళ్ళని వీళ్ళని ట్రై చేసాం సార్. అంటే కొన్ని కొన్ని కాంప్లెక్స్ ఉన్న వాటికి ట్రై చేసాం. But majorly 90-95% of the work ఇక్కడే జరిగింది మన హైదరాబాద్లో చక్కగా
అదే మీకు హ్యాండీగా ఉండి మీరు ఎప్పటికప్పుడు చూసి చెక్ చేసుకోవడానికి.
చాలా ఈజీగా. So always availability. So one thing I realized is మన దగ్గరే అన్నీ ఉన్నాయి.
అదే హైదరాబాద్లోనే అన్నీ ఉన్నాయి.
సో అన్నీ ఉన్నాయి, అన్నీ చేసుకోవచ్చు.